దారుణ అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ లో ఎవరి చచ్చిపోయినోడమే నేను అడిగేది అడిగా సార్ వాళ్ళని ఎవరు చంపారు మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక అటా చూడండి జెపి గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడు మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ బెడ్డు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మాటరి ఇస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి తనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరైనా నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి అన్ని అబద్ధాలు మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మన మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే కేకేనా ఏంటి అంత పులికేకే సార్ చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప మాప ఇంకో మరద జరుగుద్ది అక్కడ కలుద్దాం అన్ని రక దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం పచ్చుకుంటకూడదు వాళ్ళు పచ్చుకుంటే నన్ను సంతస్తారు వాళ్ళు తీసేయండి వాళ్ళు రా అసలు నువ్వు లవ్లో పడతావని నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళ గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప దేవుడిని ఎందుకు టెన్షన్ పడతావు అది జరిగే పనా ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది

నన్ను ఒకడు కుట్టిండు అన్న కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వస్తున్నానన్నా మన అడికే బయట మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా ఆ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడు ఏంటి నర్సింగ్ అన్న మోస్తావా ఎందుకు ఆన్న కూడా కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడు సిటీలో ఈనే కొట్టిందంటే ఇక మనందరం చలో అన్న ఏం జరిగిందిరా అసలు ఏం జరిగింది చెప్పరా చెప్పి తమ్ముడిని చంపనిక పోతే మధ్యలో వచ్చి కొట్టిందంట ఎవడ్రా వాడు ఎవడరా నా బిడ్డని కొట్టింది ఎంత అడిగినా చెప్తాడా చెప్పు నాన్న చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు నాన్న చెప్పు ఏంటి చెప్పేది బొంగు వాడు కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు దుబ్బుతారేంటి ఏంటి కొట్టిన వాడు ఎవడో తెలియదా అయితే నేనేనా అడ్రస్ ఉన్న వాడి చేతులు తన్నది నాను పెద్దోడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికి తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి

అసలు ఏంటి పడిపోయావా దీనికే ఫ్లాట్ అమ్మడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రెయిట్గా గా ముందుకు వచ్చి ఐలవ్యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు పిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనే నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర వాళ్ళు ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు ఏంటి మన బావగాడా ఎరా బావా బాగున్నావా హలో హలో చూపించావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా ఓకే ఓకే అలాగలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికి గుడికి వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహమా నువ్వు బాగా ప్లీజ్ అశోక్ మన సంగతి తెలియదు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాంతే ఉంది

బాసు ఫోన్ లో నేను చెప్పలే గీమనే బాసు గడ పెద్ద పద్మాజ్ గాడు గీ పోర్ మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందుకు ఇట్లా తలం చెక్కున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ ఇంకా ఇంకా అంటవేంది బాసు పోరి బాడీ బాగుంది కదా అని చెయ్యేసి చెయ్యింది బాసు పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేశాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకు ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫిక్కర్ చేయకే అన్న జమ్ము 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 నువ్వు నాడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా ఈ పాట చూడడం నేను తప్పు కదా ఎందుకు చెప్పు చెప్పాడు ఎఫెక్ట్ బాగుంటుందని ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరా గుండా ఆ నా కళ్ళు పీకేసి ఉంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను నేసేస్తుంటే అంటే నన్ను మర్డర్ చేయడానికి కదా చేస్తావా అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేరా ఏ అది తోనతో ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మని నేర్పించే వాళ్ళకి కనిపిస్తున్నాను లేదండి అమ్మల మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నాను లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ ఏంటి ఇప్పుడు నీకు కూడా నాకైతే చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరి చెప్పు చెప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను కాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నాను అనుకున్నావే ఎందుకు చూడగా నచ్చేసావు ఈ చేయి వదిలేయచ్చు గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదల్లేను ఒక్కసారి నేనంటే ఇష్టం ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఇచ్చే